హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? గృహంలోకి చేరుకున్నారా? బిజీ బిజీ వర్క్స్ నుంచి పిల్లలు పెద్దలు అందరూ ఇళ్లలో చేరి కుటుంబం అంతా క్షేమంగా సంతోషంగా ప్రభు సన్నిధిలో కూర్చుని కుటుంబ ప్రార్థనలు చేసుకుంటున్నారా? ఏ రోజు కూడా విడిచిపెట్టకుండా మర్చిపోకుండా ఖచ్చితంగా కుటుంబ ప్రార్థన చేసుకున్న వారికి దేవుని దీవెనలు మెండుగా ఉంటాయండి. వారి పిల్లలు భయభక్తుల్లో పెరుగుతారు. తల్లిదండ్రులకు ఎదిరించి మాట్లాడాలంటే భయపడతారు. తల్లిదండ్రులను గౌరవించేవారిగాను, సమాజంలో ఒక బాధ్యత కలిగినటువంటి పౌరులుగాను, దేవుని యందు భయభక్తులు కలిగిన హృదయంతోనూ అటువంటి బిడ్డలు ఎదుగుతారు ఖచ్చితంగా. ఏదైనా విషయాల్లో మీరు తప్పిపోతున్నారా? పదే పదే శోధింపబడుతున్నారా? ప్రార్థన చేసుకుందామండి. ప్రభు దగ్గర వినయంతో విధేయతతో మన యొక్క స్థితిని అంతటినీ మనము ఒప్పుకుందాం కన్నీటితో. దేవ నన్ను క్షమించు ప్రభువా, తప్పిపోయిన గొర్రె వలె నేను మరలా మరలా తప్పి తిరుగుచున్నానయ్యా. బుద్ధి లేని కుమారుడు వలె నేను తప్పిదములు చేస్తున్నాను. దయచేసి నన్ను మళ్ళీ మళ్ళీ వెతకండి అయ్యా, నన్ను రక్షించండి అయ్యా. నేను మీ చేయి జారిపోకున్నట్లుగా నన్ను పట్టుకో తండ్రి, నాకు సహాయం చేయ్యా. స్థిరమైన మనసును నాకు నూతనముగా దయచేయండి అయ్యా. మరెన్నటికీ వెనకటికి చూడకుండా పాతాళంలో నువ్వు పడేసినటువంటి నా యొక్క పాపములు మరలా మరలా నేను గుర్తు తెచ్చుకొనకుండా, పాపపు జీవితం వైపు మరలకుండా నన్ను దృఢముగా నిలవబెట్టు ప్రభు అని ప్రతిరోజు ప్రార్థన చేసుకుందామని. మన యొక్క స్వశక్తితో మన యొక్క స్వబుద్ధిని ఆధారము చేసుకున్నట్లయితే మనము వీటిని జయించలేము. కానీ ప్రభు తోడు మనకు పరిశుద్ధాత్మ సహాయం ఉన్నట్లయితే ఖచ్చితంగా వీటన్నింటినీ మనము జయించగలుగుతాం. అందుకే మన యొక్క మానసిక స్థితిని అంతటిని బట్టించి మన యొక్క బలహీనతలన్నిటిని బట్టి ప్రభు యొక్క ఒప్పుకుందాం. ఆయన యొక్క పాదాల దగ్గర వాటిని విడిచిపడదాం. మరలా మనము ఆయన సన్నిధిలో బలమును పొందుకుంటాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి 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 స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తివంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 ప్రభువ. తప్పిపోయిన గొర్రె వలె ప్రభువ మరలా మరలా తప్పి తిరుగుచున్నానయ్యా. నేను నన్ను వెతికి వచ్చి అయ్యా సంతోషముతో నన్ను భుజం మీద వేసుకుని మరలా నీ గృహమునకు చేర్చు తండ్రి. మరెన్నటికీ ప్రభు నిన్ను విడిచి తిరగకున్నట్లుగా నూతన హృదయము దయచేయండి ప్రభువ అని ప్రభువ నీ సన్నిధిని మోకరిల్లి వారి బలహీనతల గురించి ప్రార్థిస్తున్న వారందరినీ ప్రభువ పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. ఎవరెవరైతే బాధింపబడుతూ శోధింపబడుతూ అనేకమైనటువంటి బాధలతో, కన్నీళ్లతో, నష్టములతో, ఇరుకు ఇబ్బందుల్లో కష్టాలనే సార మీద తిరుగుతున్నారో ప్రభు వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. ఇదిగో మీరు ఇశ్రాయేలుతో అన్నట్లుగా కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? జిగటమన్ని కుమ్మర చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలు వారలారా మీరు నా చేతిలో ఉన్నారని మీరు సెలవిచ్చినట్లుగా ప్రభువ, బాధలతో కష్టాల్లో బాధపడుచున్న ప్రతి ఒక్కరము తండ్రి మీ చేతుల్లోనే ఉన్నామయ్యా. ఇదిగో ప్రభువ, మీరు మరలా మాకు యుక్తమైనది చేయుటకు ప్రభు మమ్మల్ని మీ చేతిలోకి తీసుకొని ప్రభు పాడైపోయిన మలినముతో ఉన్నటువంటి ప్రతి ఒక్క భాగాన్ని తీసి పారవేసి ప్రభువ మరలా మెత్తగా ప్రభువ మంచి హృదయము తేట తెల్లని తండ్రి బ్రతుకును మాకు దయచేయమని ప్రభు, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండునట్లుగా ప్రభువ మమ్మల్ని తయారు చేసి అయ్యా నీ మహిమార్థమై వాడుకోమని తండ్రి బ్రతిమాలుకొనుచున్నామయ్యా అంటున్నాయన ప్రభువ. మీ సన్నిధిని వారి యొక్క తండ్రి హృదయ స్థితిని అంతా ఒప్పుకొనుచున్న వారున్నారయ్యా, సహాయం చేయండి అయ్యా, లేవనెత్తండి ప్రభువ. ఎవరెవరైతే అనారోగ్యములతో ప్రభువ, అది మానసిక రోగమైన ఆత్మీయ రోగమైన ప్రభువ, అయ్యా శారీర రోగమైన వారి బంధకాలన్నీ తెగిపోవును కాక. యెహోవా రాఫావై తండ్రి వారిని ఎదుర్కో తండ్రి, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, కార్యము జరిగిపోతుంది అయ్యా. మాట చేత సమస్తాన్ని చక్కబెట్టిన దేవుడవు తండ్రి, మీకు అసాధ్యమైనది ఉన్నదా అయ్యా? ఎవరెవరైతే ప్రభు యేసయ్య వివాహముల కొరకు మీ చిత్తములో జరగాలని ఎదురు చూస్తున్నారు, అటువంటి వారికి మీ చిత్తములో ఘనముగా వివాహములు జరిగించండి. చదువులు అయిపోయాయి, ఎన్నో సంవత్సరముల నుంచి ఇంకా వెయిట్ చేస్తున్నారు, మంచి జాబ్ లేదు, నా అర్హతకు అది సరిపోదు అంటూ ప్రభు ఎంతో మంది వెనకబడిపోతున్నారు ప్రభు. వారందరినీ ధైర్యపరచండి ప్రభు, మంచి కెరియర్ని దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి ప్రభు. నిరాశ నిస్పృహలతో కృంగిపోయిన యవ్వన బిడ్డలను లేవనెత్తండి ప్రభు. వారి జీవితములు వారి తల్లిదండ్రులకు సంతోషము కలిగించే విధంగా మీ మహిమార్థమై వారిని నిలవబెట్టి ప్రభు, వారి ద్వారా మీరు ఘనత పొందండి తండ్రి, మహిమపరచండి తండ్రి. అయ్యా మీకు స్తోత్రములు అయ్యా. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి, క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. వారి కుటుంబములు వారి కొరకు ఎదురు చూస్తుండగా ప్రభు మీ యొక్క దూతలను కావలి ఉంచి వారి చుట్టూ తండ్రి మీ కంచెను వేసి భద్రతను దయచేయండి. విదేశాల్లో ఉన్న వారికి మీ కాపుదలను దయచేయండి ప్రభు. అయ్యా గృహములు లేని వారికి గృహము దయచేయండి. ఎంతో మంది మధ్యలోనే ఇంటి పనులు ఆపివేసుకొని ఫినాన్షియల్ గా మరి స్టేబుల్ గా లేని వాళ్ళు ఉన్నారు తండ్రి, సహాయం చేయండి. మీరే వారిని ప్రభు నిలవబెట్టండి, వారి గృహమును మీరు కట్టించండి తండ్రి. అయ్యా మీకు వందనాలు స్తోత్రములు ప్రభు.
భర్త లేని విధవరాలను జ్ఞాపకం చేసుకుంటున్న ప్రభా, మీరే వారి పోషకుడై విధవరాలి పక్షంలో వ్యాజ్యమాడి వారి కుటుంబంలో వారి బిడ్డలను ఉన్నత స్థితిలోనికి చేర్చండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారికి న్యాయము జరిగించండి, వారి పక్షంలో మీరు వ్యాజ్యమాడండి తండ్రి. న్యాయాధిపతి ఏ ప్రభు వారిని ఎదుర్కొనైనా అయ్యా ఎబినేజరువై మమ్మల్ని చూచుచూ కాపాడుతున్న దేవుడవు ప్రభు, మా పోషకుడు నీవే తండ్రి. ఈ నెలంతా కూడా ప్రభు మమ్మల్ని క్షేమంగా నించావు అయ్యా. మా బలము కాదు తండ్రి, మా యొక్క తలాంతులు కాదు నాయన, మా యొక్క జ్ఞానము కాదు, కేవలము నీ కృపయే ప్రభు. నీ కృపలోనే మేము జీవించుచున్న వారం అయ్యా. నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువ. ప్రేయర్ రిక్వెస్ట్లు పోస్ట్ చేసిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ఈ ఉపవాస దినమున ప్రభువ. వారి యొక్క ప్రార్థనలన్నింటినీ ప్రభువ ఆలకించు దేవుడవు ప్రభువ. వారి తరపున ప్రభువ మేము నీకు మొరపెట్టుచుండగా ప్రభు మా ప్రార్థనలన్నీ నెరవేర్చు దేవుడవు, ఫలితమును దయచేయ దేవుడవు ప్రభు. ప్రతి ఒక్కరి మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నాను. విడుదలను దయచేయండి, కార్యములను జరిగించండి తండ్రి. గర్భఫలము లేని వారికి తండ్రి మీరే వారి గర్భములు తెరవండి, సహాయము చేయండి తండ్రి. పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ హీల్ చేయండి తండ్రి. మీరు మహిమ పొందినట్లుగా ప్రభు ఆశీర్వాదకరమైన సంతానమునకు ప్రభు వారిని తల్లిదండ్రులుగా మార్చండి ప్రభు. సంఘంలోని సమాజంలోని మీ సాక్షులుగా నిలవబెట్టండి. రైతులను, పంట పొలాలను దీవించండి ప్రభు. అప్పుల సమస్యలతో ఉన్న వారి అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభు. అధికమైన సామర్థ్యమును దయచేసి ప్రభువ, నా దేవుడు నా అప్పులన్నీ తీర్చివేసి నన్ను సమృద్ధిలో నిలవబెట్టడని సాక్ష్యము వారి నోట నుంచి మీరు మహిమ పొందండి దేవా. ఏ గృహంలో అయితే తండ్రి త్రాగుడుతో, వ్యభిచారముతో అనేకమైన వ్యర్థములకు బానిసలైన భర్తలున్నారో ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. ప్రభువ మీరే వారి హృదయమును స్వస్థతపరచండి ప్రభువ. స్వస్థ బుద్ధి గల వారే చక్కగా కుటుంబమును ప్రేమిస్తూ, భార్యను ప్రేమిస్తూ, బిడలైందు బాధ్యతగా ఉండుటకు వారి యొక్క నూతన హృదయమును దయచేయండి తండ్రి. వారి పాత జీవితాన్నంతా సమాధి చేయండి తండ్రి. ఏ గృహంలో అయితే తండ్రి భర్త మాట వినకుండా తమ ఇష్టానుసారంగా జీవిస్తూ బిడ్డలను నిర్లక్ష్యం చేస్తున్న స్త్రీలు ఉన్నారో వారందరి హృదయాలను తండ్రి మార్చండి ప్రభువ. మీ వాక్యముతో వారి హృదయం మారునుగాక ప్రభువ. సుత్తి వంటి మీ యొక్క వాక్యము వారి బ్రతుకులను చక్కబరుచునుగాక. జ్ఞానము గల స్త్రీలై తమ కుటుంబము కొరకు, తమ భర్త బిడ్డల కొరకు ఎల్లప్పుడూ మీ సన్నిధిని మొరపెట్టు స్త్రీలుగా వారిని మార్చండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా ఫలింపజేయండి తండ్రి. అబద్ధ బోధకుల నుంచి ప్రభువ మీ బిడ్డలను రక్షించండి ప్రభు. వారిని లయము చేయండి ప్రభు. వారి మోసపూరితమైన మాటలకు లొంగకున్నట్లుగా తండ్రి విశ్వాసులు వారి యొక్క జీవితాలను మీ యొక్క వాక్యమును ఆధారంగా చేసుకుని బ్రతుకు జ్ఞానమును దయచేయండి అయా. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయా మంచి నిద్రను దయచేయండి. వేకువనే లేచి మీ బంగారు పాదములను దర్శించుకొని తండ్రి మరొక రోజులోనికి ప్రవేశించే భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు ప్రశస్త నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.